తమ డివిజన్లో కార్పొరేషన్ అధికారులు కనీస మౌలిక సదుపాయాలు కల్పించడం లేదంటూ 20వ డివిజన్ కార్పొరేటర్ కన్నూరి సతీష్ కుమార్ ఆరోపించారు. ఈ మేరకు రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం ముందు బైఠాయించి కన్నూరి సతీష్ కుమార్ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లోని కొందరి అధికారుల నిర్లక్ష్యం వల్ల 20వ డివిజన్ ప్రజలు ఇబ్బంది పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. చెత్త ఆటో ట్రాలీ జూలై 25వ తేదీ నుంచి రిపేర్ పేరిట రావడం లేదని ఎన్నిసార్లు చెప్పినా ప్రయోజనం లేదన్నారు. అసలే వర్షాకాలం అవడంతో దోమల వల్ల ప్రజలు అనేక అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారని తెలిపారు. కనీస మౌలిక సదుపాయాల కల్పనలో విఫలమవుతున్న అధికారుల తీరు సిగ్గుచేటని, చెత్తకు రామగుండం పట్టణంలో 4 డివిజన్లకు ఒక్కటే ట్రాక్టర్, ఆ ట్రాక్టర్కు సెల్ఫ్ లేదని సుమారు సంవత్సర కాలం అయిందన్నారు. ప్రతి సమస్య పరిష్కారం కావాలంటే వందల సార్లు కార్పొరేటర్లు చెప్పాల్సి వస్తుందన్నారు. ఈ సమస్యలను ఏ అధికారులు పట్టించుకోవడం లేదన్నారు. జిల్లా కలెక్టర్ స్వయంగా సమీక్షలు చేసినా కార్పొరేషన్లో ఎలాంటి మార్పు లేకపోవడం అత్యంత విచారకరమన్నారు. మౌలిక సదుపాయాల కల్పనపై కూడా నిరసన చేపట్టాల్సి రావడం బాధాకరమని అన్నారు.
మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యానికి నిరసనగా 20 డివిజన్ ప్రజలు విపరీతమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గతంలో కూడా చాలా సందర్భాలు రామగుండం పట్టణంలో 4 డివిజన్లు ఉంటాయి. ఒకే ట్రాక్టర్ ఉంది, ఆ ట్రాక్టర్కు సెల్ఫ్ లేదు, మరో ట్రాక్టర్ కావాలని కోరడం జరిగింది. ఎన్నిసార్లు చెప్పినా సమావేశాల్లో స్వయంగా వివరించినా కూడా ఎవరు పట్టించుకోలేదు. ఇక మొన్న గత 20 నెల రోజులుగా ఆటో ట్రాలీలు కూడా రావడం లేదు. ఆటో ట్రాలీ రిపేర్ చేస్తున్నామని చెప్తున్నారు. నెల రోజులుగా చెత్త సేకరణ కూడా నిలిచిపోయింది. అసలే వర్షాకాలం, గతంలో మెమోరాండంలు కూడా ఇవ్వడం జరిగింది. మెమోరాండంలు ఇచ్చినా కూడా మౌలిక సదుపాయాల కల్పనలో అధికారులు విఫలమవడం అనేది చాలా దారుణమైనటువంటి విషయం, సిగ్గుచేటు. అధికారులు గమనించాలి. ఎందుకంటే మిమ్మల్ని పెద్ద ఏదో ఫ్యాక్టరీలు కట్టమనట్లేదు, విపరీతమైన లక్షల కోట్లాది ఫండ్ ఇవ్వమనట్లేదు. కేవలం మా డివిజన్ ప్రజలకు కావాల్సినటువంటి చెత్త సేకరణ శానిటేషన్ విభాగంలో కానీ, మోరీలు నీట్ చేయడం కానివ్వండి, చెత్త సేకరించడం కానివ్వండి, లైట్లు కూడా ఏర్పాటు చేయడంలో పూర్తిగా విఫలమైన ఈ మౌలిక సదుపాయాలలో విఫలమైనటువంటి మున్సిపల్ అధికారుల మీద చర్య తీసుకోవాలి. కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. ఎన్నిసార్లు విజ్ఞప్తులు చేసిన వాళ్ళు నిర్లక్ష్యం వహించడం, పూర్తి స్థాయిలో మరి మున్సిపల్ అధికారులు విఫలమైన కనుక ఈ రోజుకి కూడా 24 గంటల సమయం గడిచేలోపు మీరు మా సమస్య పరిష్కరించాలన్నా కూడా వారు నిర్లక్ష్యం వహించడానికి నిరసన ఇక్కడ ధర్నా ఏర్పాటు చేస్తున్నాం.